హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు నిర్మల్ పట్టణంలోని నిమ్మనాయుడు కాలంలో నిర్మించిన దేవరకోట ఆలయాన్ని సందర్శిద్దాం. ఈ దేవరకోట ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించబడింది. ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మనం ఈరోజు సందర్శిద్దాం. ఇదిగో ఇదే దేవరకోట. ఇది గుట్టమీద దవాఖానా ఎదురుగా ఉంటుంది. ఇదిగో ఇక్కడ ఈ కొండపైన ఉంది కిల్లాగుట్ట. ఆ కిల్లాగుట్ట నుండి చూస్తే కనబడేలా దీన్ని నిర్మించారు నిమ్మనాయుడు గారు. ఇదంతా దేవరకోట ఆలయ ప్రాంగణం. సుమారు 3 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది ఈ ఆలయం. చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ కాలంలో శిలలతో నిర్మించిన ఆలయం ఇది. చాలా ప్రతిష్టాత్మకంగా చాలా దృఢంగా నిర్మించారు ఈ ఆలయాన్ని. చూడండి, రాతి శిలలతో నిర్మించిన పురాతన ఆలయం ఇది. ఇదంతా గుడిలోని ఆవరణ. ఈ దేవరకోట ఆలయానికి కుడివైపున రామానుజుల ఆలయం ఉంటుంది. అలాగే ఎడమ వైపున మహాలక్ష్మి అమ్మవారు ప్రతిష్ఠించబడ్డారు. ఇది చూడండి, పురాతన శిలలు ఇవన్నీ. గర్భగుడిలో వీడియోలకు పర్మిషన్ లేదంట, అందుకే వీడియో తీయలేకపోయాను. ఇది ఆలయం వెనుక భాగం. ఇదిగో ఇది అల్లుబండ ఆలయానికి వెనుక భాగంలో. ఇది ఆ రోజుల్లో నిర్మించిన ద్వారము, వెనుక వైపు ద్వారము. ఆలయానికి పడమర వైపు నిర్మించిన ద్వారం ఇది. ఈ ఆలయము తూర్పు వైపున ముఖద్వారం ఉంటుంది ఆలయానికి. ఇదిగో ఇది మహాలక్ష్మి అమ్మవారి ఆలయము. ఈ ఆలయానికి వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎడమ వైపున ఉంటుంది. ఇదిగో ఇది ఆలయ ప్రధాన ద్వారానికి ఏదో మెట్లు నిర్మించారు శిలలతో. మనం పైకి ఎక్కి చూద్దాం. నాకు తెలిసి ఇది వ్యూ పాయింట్ అనుకుంటాను. ఇక్కడ నుండి పట్టణం కనిపించేలా ఏర్పాట్లు చేసినట్లున్నారు ఆ కాలంలో.